నమస్కారం. మనందరికీ బాగా తెలిసిన ఓ విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అదేంటంటే జ్వరం. తరచుగా దీన్ని మనం అపార్థం చేసుకుంటూ ఉంటాం. నిజానికి జ్వరం అనేది మన శరీరం మనకు పంపే ఒక ఫైర్ అలారం లాంటిది.
సరే, మరి అసలు విషయానికొస్తే ఈ జ్వరం మనకు స్నేహితుడా లేక శత్రువా? వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఈ ప్రశ్నకు సమాధానం మనల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది.
అన్నిటికన్నా ముందు జ్వరమంటే ఏంటో క్లియర్గా చూద్దాం. ఇదేం మరేదో కాదు, మన బాడీ టెంపరేచర్ నార్మల్ లెవెల్ కంటే పెరిగినప్పుడు వచ్చే ఒక న్యాచురల్ కండిషన్ అన్నమాట.
సాధారణంగా మన శరీర ఉష్ణోగ్రత ఎంతుంటుంది? సుమారుగా నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ డిగ్రీల ఫారెన్హీట్, అంటే థర్టీ సెవెన్ డిగ్రీల సెల్సియస్. మన ఆరోగ్యాన్ని కొలవడానికి ఇదొక బేస్లైన్ లాంటిది. ఇప్పుడు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్కి వెళ్దాం. జ్వరాన్ని ఒక ఊహించని మిత్రుడిగా చూద్దాం. అసలు మన శరీరం తన వేడిని ఎందుకు పెంచుకుంటుంది? దాని వెనుక ఉన్న కారణమేంటి?
ఇది చూడండి, ఇది చాలా ముఖ్యం. సాధారణంగా మనమేమనుకుంటాం? జ్వరం వచ్చిందంటే అదే అసలు రోగం అనుకుంటాం. కానీ సైన్స్ ఏం చెప్తుందంటే జ్వరం అనేది రోగానికి మన శరీరం ఇచ్చే ఒక రెస్పాన్స్ మాత్రమే. ఈ చిన్న తేడాని అర్థం చేసుకోవడమే ఇక్కడ కీలకం. అవును, విన్నది నిజమే. జ్వరం రావడం ఒక రకంగా మంచి సంకేతమే. ఎందుకంటే మన ఇమ్యూన్ సిస్టమ్ యాక్టివ్గా ఉందని, లోపల ఏదో ఇన్ఫెక్షన్తో గట్టిగా ఫైట్ చేస్తోందని అర్థం. అంటే మన బాడీ డిఫెన్స్ మెకానిజం సరిగ్గా పనిచేస్తుందన్నానికి ఇదొక ప్రూఫ్ అన్నమాట.
మరి ఈ డిఫెన్స్ మెకానిజం ఎప్పుడెప్పుడు యాక్టివేట్ అవుతుంది? జలుబు, ఫ్లూ లాంటి వైరస్లు సోకినప్పుడు, లేదా ఏదైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చినా, ఇన్ఫ్లమేషన్ ఉన్నా, ఆటో ఇమ్యూన్ వ్యాధులున్నా, చివరికి వడదెబ్బ తగిలినా, ఇలాంటివన్నీ జ్వరానికి కామన్ కారణాలు. ఓకే, మన శరీరం లోపల ఫైట్ చేస్తోందని తెలిసింది కదా. మరి ఆ టైంలో మన బాడీ మనకు కొన్ని సిగ్నల్స్ పంపుతుంది. ఆ సిగ్నల్స్ను ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. అంటే జ్వరం వచ్చినప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుంది? మన శరీరం పంపే సిగ్నల్స్ ఎలా ఉంటాయంటే, ఒళ్లంతా వేడిగా అనిపించడం, ఒకేసారి చెమటలు పట్టడం, మళ్ళీ చలివేయడం, తలనొప్పి, కండరాల్లో నొప్పులు, ఇంకా భలే నీరసంగా అనిపించడం. ఇవన్నీ లోపల ఒక యుద్ధం జరుగుతోందని చెప్పే సూచనలే.
అయితే ప్రతిసారీ ఫర్వాలేదు అనుకోవడానికి లేదు. ఈ ఫైర్ అలారం ఎప్పుడు రెడ్ సిగ్నల్ చూపిస్తుంది అంటే ఏ టైంలో మనం తప్పనిసరిగా డాక్టర్ హెల్ప్ తీసుకోవాలో తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం.
మొదటి డేంజర్ సైన్ చాలా ఎక్కువ జ్వరం. టెంపరేచర్ గనక నూట నాలుగు డిగ్రీల ఫారెన్ హీట్ అంటే నలభై డిగ్రీల సెల్సియస్ దాటితే అది చాలా సీరియస్ పరిస్థితిగా భావించాలి.
ఇక రెండో ముఖ్యమైన సంకేతం జ్వరం తగ్గకపోవటం. జ్వరం మూడు రోజులైనా అంతకంటే ఎక్కువైనా తగ్గకుండా కంటిన్యూ అవుతుంటే అస్సలు లైట్ తీసుకోకూడదు. ఇందాక చెప్పినట్టు ఈ రెండు సంకేతాల్లో ఏది కనిపించినా సరే అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ను కలవటం చాలా అవసరం.
ముఖ్యంగా పిల్లలు, వృద్ధుల విషయంలో ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. వాళ్లలో ఇమ్యూనిటీ కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి జ్వరం వచ్చినప్పుడు స్పెషల్ కేర్ తీసుకోవాలి. సరే, ఇప్పుడు మన శరీరం చేస్తున్న ఈ ఫైట్కి మనమెలా సపోర్ట్ ఇవ్వాలో చూద్దాం. ఇంట్లోనే ఉంటూ జ్వరాన్ని మేనేజ్ చేయడానికి కొన్ని మంచి పద్ధతులు ఉన్నాయి. రికవరీకి హెల్ప్ చేసే నాలుగు సింపుల్ స్టెప్స్ ఇవి. నంబర్ వన్, హైడ్రేషన్. అంటే మంచినీళ్లు, జ్యూస్లు, సూపులు లాంటివి వీలైనన్ని ఎక్కువ తీసుకోవాలి. నంబర్ టూ, తేలికపాటి ఆహారం. సులభంగా అరిగే ఫుడ్ తినాలి. నంబర్ త్రీ, సౌకర్యవంతమైన బట్టలు. గాలి ఆడేలా తేలికగా ఉండే కాటన్ బట్టలు వేసుకోవాలి. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది నంబర్ ఫోర్, రెస్ట్. బాడీకి కోలుకోవడానికి కావాల్సినంత టైం ఇవ్వాలి. ఇక మందుల విషయానికొస్తే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. పారాసిటమాల్ లేదా ఇబుప్రోఫెన్ లాంటి మెడిసిన్స్ను కేవలం డాక్టర్ సలహా ఇస్తే మాత్రమే వాడాలి. సొంత వైద్యం అస్సలు మంచిది కాదు. సో ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం గుర్తుంచుకోవాల్సిన కీ పాయింట్ ఒకటే. జ్వరం అనేది ఒక సిగ్నల్, అంతేగాని అదే అసలు జబ్బు కాదు. మన బాడీ లోపల ఏదో జరుగుతోందని మనల్ని హెచ్చరించే ఒక అలారం బెల్లది. చివరగా ఒక చిన్న ఆలోచన. జ్వరంలాగే మన శరీరం మనకు ఇంకెన్ని సిగ్నల్స్ పంపుతుండొచ్చో, వాటిలో మనం ఎన్నింటినీ అర్థం చేసుకోకుండా, పట్టించుకోకుండా వదిలేస్తున్నామో ఒక్కసారి ఆలోచించాల్సిన విషయమే కదా ఇది.